NSK plus YouTube వీక్షకులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో అనుకున్న షెడ్యూల్ ప్రకారంగానే ఈ నెల పదిహేడవ తేదీన పదవ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో పరీక్ష కేంద్రాల వద్ద గట్టి బందోబస్తు ఏర్పాట్లు చేశారు. వేసవి కాలం కనుక విద్యార్థులు అస్వస్థతకు అస్వస్థతకు గురి కాకుండా ఉండేందుకు పలు చర్యలు తీసుకున్నారు. పరీక్ష కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని విధించారు. ఇకపోతే గత ఏడాది ఆరు వందలకు ఆరు వందలు మార్కులు రావడం, అలాగే ఆరు వందలకు ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు రావడం, ఈ విషయాల పట్ల రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా పెద్ద దుమారమే చెలరేగింది. వాస్తవానికి ఐదు వందల ఎనభై నుంచి ఐదు వందల తొంభై మార్కుల వరకు విద్యార్థులు సాధించడానికి అవకాశం ఉంది. కానీ తొంభై తొమ్మిది ఆరు వందలకు ఆరు వందల మార్కులు రావడం అనేటువంటిది అసహజమైనటువంటి అంశం. కనుక ఈ విషయాలపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టిని నిలిపింది. అలాగే గతంలో పరీక్షా ఫలితాలు నూటికి నూరు శాతం ఉండాలని, అలాగే ఒకవేళ రిజల్ట్స్ రాకపోతే ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయులపైన గట్టి చర్యలు తీసుకునేటువంటి విధి విధానాలు ఉన్నాయి. ఈ ఏడాది ఆ విధి విధానాలను తొలగించడం జరిగింది. ముప్పై శాతం రిజల్ట్స్ వచ్చినా, మూడు శాతం రిజల్ట్స్ వచ్చినా కూడా దాన్నే ప్రకటించాల్సిందిగా ప్రభుత్వ అధికారులు సూచించడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ ఆదేశాల మేరకు, విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు ఈ ఏడాది మాస్ కాపీయింగ్ లేనట్లే పదవ తరగతి పరీక్షల్లో. కనుక విద్యార్థులు ఏ మేరకు చదువుకున్నారో వాళ్ళ సామర్థ్యాన్ని బట్టే మార్కులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక పరీక్ష సమయాలు గమనిస్తే ఉదయం ఎనిమిదిన్నర గంటలకల్లా ఆ పరీక్షలు నిర్వహించేటువంటి కేంద్రాలకు విద్యార్థులు చేరుకోవాల్సి ఉంటుంది. ఎనిమిది నలభై ఐదు నుంచి తొమ్మిది నలభై ఐదు వరకు విద్యార్థులను లోపలికి పరీక్ష కేంద్రాల్లోకి అనుమతించడం జరుగుతుంది. ఆ తర్వాత పన్నెండు నలభై ఐదు వరకు పరీక్షలు పూర్తయ్యేంత వరకు విద్యార్థులను బయటికి ఎట్టి పరిస్థితుల్లోనూ పంపే అవకాశమే లేదు.
కనుక వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులు తమ హాల్ టికెట్లను భద్రపరుచుకొని అందులో ఉన్నటువంటి వివరాలు ఏదైనా తప్పులుంటే ముందుగానే ప్రధాన ఉపాధ్యాయుని సంతకం తీసుకొని సంబంధిత అధికారులకు ఆ వివరాలను తెలియజేయాల్సి ఉంటుంది. ఇక పరీక్షా కేంద్రాలకు బయలుదేరి వెళ్ళినటువంటి విద్యార్థులు ప్రశాంతతతో మానసిక ఒత్తిడి లేకుండా తాము నేర్చుకున్నటువంటి అంశాలను మర్చిపోకుండా ఉండే విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఐదు వందల ఎనభై నుంచి ఐదు వందల తొంభై మార్కుల వరకు సాధించడానికి అవకాశం ఉందని సీనియర్ ఉపాధ్యాయులు చెప్తున్నారు. ఏ విధంగా అంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు లాంగ్వేజ్లకు సంబంధించినటువంటి పరీక్షల్లో సబ్జెక్టుకు సంబంధించి తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది మార్కుల వరకు స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. అందుకు సంబంధించి ఆ ప్రశ్నాపత్రము, దానికి సంబంధించినటువంటి ఆ వ్యాకరణ అంశాలను క్వశ్చన్ వైజ్గా పూర్తి స్థాయిలో అన్నీ సక్రమమైనటువంటి పద్ధతిలో నేర్చుకొని ఒక క్రమ పద్ధతిలో గుర్తుపెట్టుకుంటే తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మ్యాథమెటిక్స్లో నూటికి నూరు, సైన్స్లో ఫిజిక్స్, బయాలజీ సబ్జెక్ట్ సంబంధించి నూటికి నూరు మార్కులు, సోషల్కు సంబంధించి కూడా తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది మార్కులు సాధించడానికి అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులు ప్రణాళికబద్ధంగా చిత్తశుద్ధితో పట్టుదలతో కృషి చేస్తే మార్కులు అత్యధిక మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని విద్యార్థులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇంతకు ముందులాగా కాపీయింగ్ పద్ధతికి స్వస్తి పలికి పూర్తి స్థాయిలో నిబద్ధతతో పరీక్షలు నిర్వహించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది కనుక పరీక్ష కేంద్రాలలో ఉన్నటువంటి ఇన్విజిలేటర్లు కూడా జాగ్రత్తగానే వ్యవహరిస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సెల్ ఫోన్లు అనుమతించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. కనుక ఇన్విజిలేటర్ల దగ్గర కానీ విద్యార్థుల దగ్గర కానీ ఎవరి దగ్గర కూడా సెల్ ఫోన్లు అనుమతించరు. ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని విద్యార్థులు తగు జాగ్రత్తలతో ఒక ప్రణాళికబద్ధంగా ఈ పరీక్షలన్నింటినీ కూడా పూర్తి చేస్తే మంచి ఫలితాలను సాధించడానికి అవకాశం అయితే ఉంది. ఎండాకాలం కాబట్టి అందులో ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు విద్యార్థులు తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క పరీక్షకు సంబంధించి ఒక రోజు రెండు రోజులు మధ్యలో పరీక్ష లేకుండా గ్యాప్ వచ్చింది కాబట్టి ఈ గ్యాప్ వచ్చినటువంటి రోజుల్లో కూడా విద్యార్థులు సద్వినియోగపరచుకుంటే ఉత్తమ ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది.
ముఖ్యంగా పదవ తరగతి అనేటువంటిది చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు విద్యార్థులు చదువుకున్నటువంటి చదువుకు సంబంధించి ఒక మైలురాయిగా భావించాల్సి ఉంటుంది. కనుక జాగ్రత్తతో విద్యార్థులు సెల్ ఫోన్లకు దూరంగా, టీవీకి దూరంగా, బైకులు ఇటువంటి వాహనాల జోలికి వెళ్లకుండా పరీక్షలను శ్రద్ధతో, నిబద్ధతతో రాయాల్సిందిగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు. ఈ ఏడాది పరీక్షల్లో ఒక చిన్న మార్పు చోటు చేసుకోవడం జరిగింది. ఇదేంటంటే ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ను ఇస్తారు పరీక్ష రాసేందుకు. ఒకవేళ విద్యార్థులకు అదనంగా ఏవైనా రాసేందుకు పేపర్లు అవసరమైతే పన్నెండు పేజీల బుక్లెట్ను కూడా అదనంగా ఇస్తారు. ఈ విషయాన్ని విద్యార్థులు గమనించవలసిందిగా కోరుతున్నాం. అలాగే బుక్లెట్ చివరిలో మీరు మీకు కావలసినటువంటి రఫ్ వర్క్ను చేసుకోవచ్చు. అందుకు బుక్లెట్ చివరిను ఉపయోగపెట్టుకుంటే బాగుంటుంది. అలాగే జిల్లాలో తొమ్మిది అలాగే జిల్లాలో తొమ్మిది సమస్యాత్మక కేంద్రాల్లో పరీక్షా కేంద్రాలను ప్రభుత్వం గుర్తించింది. దాని ప్రకారంగా తీసుకుంటే కమలాపురం జెడ్పీ హై స్కూల్ ఉన్నత పాఠశాల, బి మఠం కందిమల్లాయపల్లి జెడ్పీ హై స్కూలు, బి కోడు ప్రభుత్వ పాఠశాల, కొండాపురం జెడ్పీ ఉన్నత పాఠశాల, వేంపల్లి జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల, సింహాద్రిపురం జెడ్పీ ఉన్నత పాఠశాలను గుర్తించారు. ఈ సమస్యాత్మక కేంద్రాల్లో తగిన జాగ్రత్తలు, ఏర్పాట్లు ముందస్తుగా విద్యాశాఖ వాళ్ళు తీసుకోవడం జరిగింది.